మార్గశిర మాసంలో వచ్చేటువంటి మహిమాన్వితమైనటువంటి రోజు మార్గశుద్ధ త్రయోదశి అండి. ఈ మార్గశిర శుద్ధ త్రయోదశి తిథి రోజున ఏంటంటే హనుమద్ వ్రతం ఆచరించినట్లయితే సంవత్సరం అంతా కూడా ఆ హనుమంతుని యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. మరి హనుమత్ వ్రతాన్ని మనం ఏ విధంగా ఆచరిస్తే స్వామి యొక్క కృప సులభంగా కలుగుతుంది అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మార్గశిర తదియ రోజున సీతమ్మ తల్లిని అశోకవనంలో హనుమంతుల వారు దర్శించడం అయితే జరిగింది. అందుకే ఆ రోజున హనుమత్ వ్రతం చేయాలని పురాణం తెలియజేస్తుంది. ఈ హనుమత్ వ్రతం ఎలా చేయాలండి అంటే పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున మీకు దగ్గరలో ఏదైనా సరే అరటి చెట్టు ఉన్నట్లయితే అరటి చెట్టు దగ్గరికి వెళ్ళండి. అక్కడ అరటి చెట్టు కింద ఆ హనుమంతుని యొక్క చిత్రపటాన్ని పెట్టుకోండి. అరటి చెట్టు మొదట్లో నీటిని పోసి అరటి చెట్టు దగ్గర పసుపు కుంకాలు చల్లి ఆ హనుమంతుని చిత్రపటాన్ని పెట్టి అరటి చెట్టు కింద హనుమంతుని చిత్రపటానికి పూజ చేయండి. ఆ విధంగా మీకు వీలు కాకపోయినట్లయితే ఇంటిలో ఒక చిన్న కుండీలో అరటి మొక్కను పెట్టుకొని ఆ కుండీ దగ్గర హనుమంతుని ఫోటో పెట్టుకుని పూజ చేసుకోండి. ఎందుకండి అంటే ఆ స్వామిని వారిని అక్కడ అరటి చెట్ల మధ్య తిరుగుతూ ఉంటారండి. హనుమంతుని పూజ చేయాలంటే అక్కడ పూజ చేయాలి. స్వామి యొక్క చిత్రపటం ఉంచి స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి తమలపాకుల దండను అలంకరించండి. ఆ తర్వాత స్వామివారిని కూర్చోబెట్టాలి. స్వామివారి విగ్రహానికి కానీ స్వామివారి యొక్క ఫోటోకి కానీ బొట్లు పెట్టుకోవాలి. అవి ఎలా పెట్టాలంటే స్వామి యొక్క ఉద్వర్తనం అంటే చాలా ఇష్టం. ఉద్వర్తనం అంటే ఏంటండి అంటే గంగ సింధూరము. ఆ గంగ సింధూరంలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి ఆ గంగ సింధూరంతో బొట్లు కనుక పెట్టినట్లయితే దాన్ని అలా అంటారు. గంగ సింధూరంలో నువ్వుల నూనె వేసి ఆ గంగ సింధూరం స్వామి యొక్క ఫోటో కాని విగ్రహానికి బొట్లు పెట్టండి. మీ ఉద్వర్తనం అంటే స్వామికి చాలా చాలా ఇష్టం అండి. కోరికలన్నీ కూడా సులభంగా నెరవేరుతాయి. ఆ తర్వాత స్వామి దగ్గర దీపారాధన చెయ్యండి. దీపారాధన ఎలా చేయాలంటే వీలైతే జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయండి. హనుమద్ వ్రత సందర్భంగా మీరు జిల్లేడు ఒత్తులతో దీపం పెట్టినట్లయితే మీకున్నటువంటి అనేక రకాల శత్రుబాధలు, నరఘోష, నరపీడ, దిష్టిదోషం ఇవన్నీ తొలగిపోవచ్చు. లేదండి అంటే ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయండి. ఆ తర్వాత ఎరుపు రంగు పుష్పాలతో స్వామివారి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ పూజలు చేస్తూ ఒక చిన్న మంత్రం చదవండి. ఆ మంత్రం ఏంటండి అంటే శ్రీరామదూతాయ హనుమతే నమః, శ్రీరామదూతాయ హనుమతే నమః అనేటువంటి మంత్రంతో ఎర్రని పుష్పాలతో పూజించండి. వడపప్పు, పానకము, అరటిపండు మొక్కలు స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా చేస్తే స్వామి యొక్క అనుగ్రహం వలన సంవత్సరం మొత్తం కూడా నరఘోష, నరపీడ, అంతఃశత్రు బాధలు, దిష్టి దోషాలు, కోర్టుపరమైనటువంటి సమస్యలు, భూతగాథలు, గృహ సమస్యలు అన్నీ కూడా తొలగింప చేసుకోవచ్చండి. అదేవిధంగా హనుమద్ వ్రత సందర్భంగా దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని దేవాలయంలో 5 ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణం చేసేటప్పుడు శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమాన్ అని చెప్పేసి చెప్పుకోండి. శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ చదువుకుంటూ.